జిల్లా పార్లమెంటు ఎలక్షన్స్ సందర్భంగా నిజామాబాద్ నగరంలో రేపు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం ఉన్నది. దానికి ఉదయం 10:30 గంటలకు ఆయన కలెక్టరేట్కి వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి దాని తర్వాత 12 గంటల సుమారు 12 గంటల ప్రాంతంలో ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడానికి గౌరవనీయులు మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిజామాబాదు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమ సక్సెస్ చేయడానికి నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు కృషి చేస్తున్నారు. సుమారు నిజామాబాద్ నుంచి ఒక 8,000 మంది ఈ జనాన్ని సమీకరిస్తున్నాం. అలాగే జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, బోధన్ ప్రాంతాల నుంచి కూడా ఒక 25,000 మంది, అంటే సుమారుగా ఒక 30,000 మంది జనంతో రేపు సభ ప్రాంగణం నిండిపోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి సభకు వచ్చే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ తరలి రావాలని చెప్పి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.